Hi viewers, welcome back to Vardhaman Silver Vijayawada. Shop complete address వచ్చేసరికి విజయవాడ గవర్నర్పేట జైన్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉందండి. దగ్గరలో ఉంటే కనుక మీరు షాప్కి విజిట్ అవ్వచ్చు. కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కనుక వీడియో కాల్ సపోర్టింగ్ ఉంటుంది. దాన్ని బట్టి కూడా మీరు ఐటమ్ అనేది హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. All over India free shipping. International అయితే కనుక కొంచెం ఛార్జెస్ పడతాయి. ఇప్పుడైతే నేను ఒక న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఆ కలెక్షన్ ఏంటంటే ఇప్పుడు కస్టమర్ ఒక ఆర్డర్ ఐటమ్ ఇచ్చారు. అదే ఆర్డర్ ఐటమ్ అనేది ఎలా వచ్చింది ఏంటా అనేసి నేను ఈ కలెక్షన్లో చూపించబోతున్నాను. కలెక్షన్లోకి వెళ్దాం రండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి నేను మందిరం చూపిస్తున్నాను. కస్టమర్ ఆర్డర్ ఇది. కస్టమైజేషన్ అనేది ఎలా చేపించాము అనేది ఇప్పుడు నేను ఈ కలెక్షన్లో చూపిస్తున్నాను. స్టార్టింగ్ వచ్చేసరికి స్టార్టింగ్ వచ్చేసరికి పైన మనకి గోపురాలు త్రీ వస్తాయి. మనకి మనకి పికాక్స్ కూడా ఫోర్ సైడ్స్ అనేది వస్తాయి. ఫోర్ సైడ్స్ కూడా మనకి పికాక్స్ వచ్చి స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఫుల్ నక్షి డిజైన్ వస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసరికి కూడా మనకి లక్ష్మీదేవి వస్తుంది. మనకి పైన మకర తోరణం కూడా వస్తుంది. అటుపక్క ఇటుపక్క గజలక్ష్మిలు కూడా వస్తాయి. ఇంకా కిందకి వచ్చేసరికి కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా మళ్ళీ పికాక్స్ వస్తాయి. మనకి కింద వచ్చేసరికి మనకి బెల్స్ వస్తాయి. ఫోర్ సైడ్స్ కూడా మనకి బెల్స్ వస్తాయి. మనకి కస్టమర్ అలా డిజైన్ చేసుకున్నారు. ఫోర్ స్టిక్స్ వచ్చి కూడా మనకి ఇది డిస్ డిస్మాండిల్ అవుతుంది. కింద వచ్చేసరికి కూడా మనకి రెక్టాంగిల్ షేప్లో వస్తుంది. లెగ్స్ వచ్చేసరికి కింద లైన్స్ లెగ్స్ వస్తాయి. మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి కూడా ఎలిఫెంట్స్ వస్తాయి అటుపక్క ఇటుపక్క వచ్చేసరికి. ఇది వెయిట్ వచ్చేసరికి కూడా మనకి ఎయిట్ కేజెస్ వస్తుంది. ఇది దీంట్లోనే ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా లేకపోతే కొంచెం స్మాల్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఈ మందిరం వచ్చి మనకి ఏ పార్ట్గా ఆ పార్ట్ అనేది డిస్మాండిల్ అవుతుంది. మనం స్టోరేజ్ చేసుకోవడానికి కూడా కంప్లీట్గా మనకి స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ విగ్రహం వచ్చేసరికి కూడా మనకి కంప్లీట్గా టూ కేజెస్ వస్తుంది. ఇది మందిరం వచ్చేసరికి ఎయిట్ కేజెస్ వస్తుంది. విగ్రహం వచ్చేసరికి టూ కేజెస్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి యాంటిక్లో కుందులు వస్తాయండి. శంకు చక్ర నామం వస్తుంది. ఆక్సిడైడ్ పాలిష్లో వచ్చి మనకి గోల్డ్ పాలిష్లో వస్తుంది. కింద చూడండి బేస్మెంట్ కూడా ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. మిడిల్ స్టిక్ వచ్చి కూడా మనకి గోల్డ్ పాలిష్లో శంకు చక్ర నామం వస్తుంది. పైన పికాక్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకు వన్ అండ్ హాఫ్ కేజీ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకు వన్ అండ్ హాఫ్ కేజీ వస్తుంది. ఇది కూడా మనకి కస్టమర్ ఆర్డర్ని బట్టే మేము ఇది డిజైన్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి తులసి మట్టం. ఇది కూడా మనకి కస్టమర్ ఆర్డర్ని బట్టే ఇది డిజైన్ చేస్తాం. కింద మొత్తం వచ్చేసరికి కూడా మనకి డిజైన్ వచ్చేసరికి తోరణం టైప్ వస్తుంది కంప్లీట్గా మనకి బేస్మెంట్ మొత్తం కూడా. పైన మిడిల్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి వస్తుంది. ఇంకో వైపు వచ్చేసరికి కూడా మనకి శంకుచక్ర నామం వస్తుంది. నెక్స్ట్ సైడ్ వచ్చేసరికి ఓం వస్తుంది. నెక్స్ట్ సైడ్ వచ్చేసరికి స్వస్తిక్ వస్తుంది. అలా ఫోర్ సైడ్స్ వచ్చేసి కూడా మనకి కస్టమర్కి ఏ గాడ్ కావాలంటే దాన్ని బట్టి కూడా మేము డిజైన్ చేసాము. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది వస్తుంది. దీంట్లోనే మనకి ఇంకొక మోడల్ వచ్చేసరికి కింద బేస్మెంట్ వచ్చేసరికి కూడా కొంచెం స్క్వేర్ మోడల్లో వస్తుంది ఇది. డిజైన్ వచ్చేసరికి కూడా మనకి ఒకవైపు నామం, ఒకవైపు చక్రం, ఒకవైపు గణేష్, ఒకవైపు శంకు వస్తుంది. ఎంట్రన్స్ వచ్చేసరికి గణేష్ వస్తుంది మనకి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి eight hundred eight fifty grams అనేది వస్తుంది. లోపల విగ్రహం వచ్చేసరికి మనకి టూ కేజెస్ వస్తుంది. ఇది మేమంటే ఎగ్జాంపుల్గా పెట్టాము ఈ విగ్రహం. మీరు అనేది చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టుకొని కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు, లేకపోతే సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఎన్ని విగ్రహాలైనా మనం పెట్టుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ విగ్రహాలన్నీ కూడా పడతాయి వీటిలో. మేము జస్ట్ శాంపిల్గా మాత్రమే ఈ విగ్రహాన్ని పెట్టాం మందిరంలో. మీరు చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక త్రీ పెట్టుకోవచ్చు, ఒక ఫైవ్ పెట్టుకోవచ్చు. ఈ మందిరంలో వచ్చేసరికి కూడా చాలా స్పేస్ కూడా ఉంది, చాలా యూనిక్ డిజైన్ ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి పాలవెల్లి. ఇది యాంటిక్ ప్యూరిటీ వచ్చేసరికి మనకి నైంటీ పాయింట్ ఫైవ్ ప్యూరిటీ అనేది వస్తుంది. ఈ పాలవెల్లి స్టాండ్స్ ఒక మందిరంలా యూజ్ చేసుకోవచ్చు, పాలవెల్లి పాలవెల్లి స్టాండ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. పాలవెల్లి వచ్చేసరికి మనకి ఫోర్ సైడ్స్ అనేది ఫోర్ గాడ్స్ అనేది వస్తుంది. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి గజలక్ష్మి వస్తుంది. ఈ సైడ్ వచ్చేసరికి మనకి శంకుచక్ర నామం అనేది వస్తుంది. మిడిల్ వచ్చేసరికి ఫుల్ డిజైన్ వస్తుంది. ఈ సైడ్ వచ్చేసరికి మనకి ఓం స్వస్తిక్ వస్తుంది. అంటే మనం ఏ పూజకు తగ్గట్టుగా అటువైపుగా అనేది ఈ సైడ్ అనేది మార్చుకోవచ్చు. ఈ పాలవెల్లి అనేది ఒక పాలవెల్లిగా యూజ్ చేసుకోవచ్చు, ఇది ఒక మందిరంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. కింద స్టిక్స్ వచ్చి కూడా మన మిడిల్లో వచ్చేసరికి నక్షి డిజైన్ వస్తుంది. పైన కింద వచ్చేసరికి కూడా మనకి ప్లెయిన్ డిజైన్తో వస్తుంది. ఇదే మనకి ఫుల్ నక్షి డిజైన్ కూడా చేసుకోవచ్చు. కింద కూడా మనకి లీవ్స్ వచ్చి బెల్స్ కూడా వచ్చాయి మనకి. ఈ కస్టమర్ ఆర్డర్ ఇది. ఇది వెయిట్ వచ్చేసరికి కూడా మనకి సిక్స్ కేజెస్ వస్తుంది. ఇది పాలవెల్లికి ఫ్రూట్స్ కూడా చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. గ్రేప్స్ కానీ, దానిమ్మ కానీ, మ్యాంగో కానీ ఇవన్నీ కూడా మనకి మిడిల్లో వచ్చేసరికి కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. ఇది ఇదేంటంటే కస్టమర్ వాళ్ళ మందిరం లెంత్ని బట్టి ఇలా డిజైన్ చేసుకున్నారు. దీంట్లోనే ఇంకా మీకు లో వెయిట్లో కావాలన్నా హై వెయిట్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి రోజుడ్డు మీద స్టాండ్ ఇది. దాని మీద మనం ఇప్పుడు మందిరం స్పేస్ లేకపోయినా సరే ఒకే దాని మీద విగ్రహాలన్నీ సెట్ చేసుకోవడానికి ఇలా పెట్టాం. ఇది దశావతారం అనేది మేము ఇలా సెట్ చేసాము. దీని వెయిట్ వచ్చేసరికి కూడా దశావతారం వెయిట్ వచ్చేసరికి కూడా మనకి ఇది ఫైవ్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. ఇది మొత్తం వెయిట్ వచ్చేసరికి. ఇప్పుడు దశావతారమే సెట్ చేసుకోవాలనేది లేదు, మనం ఏ గాడ్స్ అయినా సెట్ చేసుకోవచ్చు దీని మీద. రోజు వుడ్ స్టాండ్లోనే ఇంకొక మోడల్ ఇది. దీంట్లోనే మేము అష్టలక్ష్మి అనేది సెట్ చేసాము. ఈ అష్టలక్ష్మి సెట్ వెయిట్ వచ్చేసరికి కూడా మనకి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది. నేను silver లో సెట్ చేశాను. దీంట్లోనే మీకు యాంటిక్ పాలిష్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడైతే మేము దశావతారం అష్టలక్ష్మి సెట్ చేసి చూపించాము. ఇంకా ఇప్పుడు దశావతారం అష్టలక్ష్మి అనే కాకుండా ఏ గాడ్స్ అయినా కూడా మేము రిక్వైర్మెంట్ మీ రిక్వైర్మెంట్ బట్టి కూడా మేము సెట్ చేసి ఇస్తాము. చూసారు కదండి, ఇప్పుడు నేను కస్టమర్ ఆర్డర్ ఐటమ్ అనేది ఎలా వచ్చిందా ఏంటా డిజైన్స్ అన్నీ కూడా నేను చూపించాను కదా. ఇన్ కేస్ ఇంకేదైనా డిఫరెంట్ మోడల్ కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్ అనేది చేపిస్తాము. All over India free shipping, international అయితే కనుక కొంచెం ఛార్జెస్ అనేది పడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.